ఈ రాశుల వారికి ముగిసిన బాధలు కష్టాలు ఇక వీరి దశ తిరగబోతుంది. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి వీరు ఉత్సాహంగా పనుల్ని పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని మంచి చెడ్డ విచారిస్తారు. మీపై వచ్చిన అభియోగాలు ఆరోపణల నుండి బయటపడతారు. పలుకుబడి పెరిగి మీపై అందరిలోనూ గౌరవం పెరుగుతుంది. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. పెండింగ్ లో పడిన బకాయిలు వసూలవుతాయి. ఖర్చులు పెరిగినా తట్టుకుని ముందుకు సాగుతారు. రుణదాతలు ఒత్తిళ్లు తగ్గి అందరినీ కలుపుకుంటూ సంతోషంగా గడుపుతారు. ఇక మిథున రాశి వీరికి అభిప్రాయ భేదాలు ఉన్న మిత్రుల మాటను అనుసరిస్తారు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం మీదే. ప్రముఖుల పరిచయం కాగలరు. శుభకార్యాల నిర్వహణలో నిమగ్నమవుతారు. డబ్బు సకాలంలో అందుతుంది. కొన్ని చిక్కులు తొలగి మరింత ఊరట లభిస్తుంది. కుటుంబంలో సమస్యలు తీరుతాయి. ఆప్తుల నుండి కీలక సమాచారం అందుతుంది. కొంతకాలంగా మిమ్మల్ని విభేదిస్తున్న సోదరులు అలకమాని సవ్యంగా మెలుగుతారు. అలాగే కుంభరాశి ఎంతటి పని అయినా నేర్పుగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల సూచనలు పాటిస్తారు. పాత మిత్రుల్ని కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. కొంత సొమ్ము కొంత సొమ్ము అందడంతో అవసరాలు తీరుతాయి. అందరిపై ప్రేమాభిమానాలు చూపుతారు. పెద్దల సలహాలు సూచనలు పాటిస్తూ ముందుకు సాగుతారు. వేడుకలు, ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆరోగ్యం మరింతగా మెరుగుపడుతుంది. వైద్య సేవలు విరమిస్తారు. వ్యాపారాల్లో సజావుగా సాగి లాభాలు గడిస్తారు.